భారత టెలికాం రంగంలో అడుగుపెట్టిన జియో వేగానికి ఇతర టెలికాం సంస్థలన్నీ డీలా పడిపోయాయి. ఉచిత డేటా పేరిట సంచలనం క్రియేట్ చేసిన జియో ఆపై చౌక ధరకే డేటా అందించడం ద్వారా ఇతర టెలికాం సంస్థల ఆదాయాన్ని దెబ్బతీసింది. ఇందులో ఎయిర్టెల్, వోడాఫోన్ లాంటి సంస్థలు ఉన్నాయి. ఇలా టెలికాం రంగంలోని అడుగుపెట్టిన జియో మెల్లమెల్లగా ఆన్లైన్ ట్రేడింగ్, స్మార్ట్ ఫోన్ తయారీలపై నిమగ్నమైంది. ప్రస్తుతం Reliance jio షాక్ ఇచ్చే ప్రకటన చేసింది. Reliance jio సంస్థ త్వరలో Jio Browser అనే ప్రత్యేకమైన అప్లికేషన్ను పలు ప్రాంతీయ భాషల్లో ప్రకటించనుంది. ఇలా ప్రాంతీయ భాషల్లో బ్రౌజర్ను విడుదల చేసే తొలి సంస్థగా జియో నిలిచింది. ప్రస్తుతం ఆన్లైన్ మొబైళ్లకు మాత్రం గూగుల్ ప్లేస్టోర్లో జియో బ్రౌజర్ని ప్రవేశపెట్టడం జరిగింది. త్వరలో ఐఫోన్లో జియో బ్రౌజర్ను ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సంస్థ వెల్లడించింది. తద్వారా గూగుల్ బ్రౌజర్కే సవాల్ చేసే దిశగా ఈ బ్రౌజర్ ఉంటుందని IT నిపుణులు అభిప్రాయపడుతున్నారు. Jio Browser అనే ఈ ప్రత్యేకమైన యాప్ ద్వారా సులభంగానూ వేగంగానూ బ్రౌజింగ్ చేసుకునే వీలుంటుంది. Jio Browser కనీసం 4.8 MB మాత్రమే. ఇంకా తమిళం, హిందీ, గుజరాతీ, మరాఠీ, తెలుగు, మలయాళం, కన్నడం, బెంగాలీ వంటి 8 భాషల్లో జియో బ్రౌజర్ను ఉపయోగించుకోవచ్చునని సంస్థ ఓ ప్రకటనలో వెల్లడించింది.